హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Noor Mohammed. Welcome to Noor tailor. ఈరోజు ప్యాంట్ కటింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. కటింగ్ చేసే ముందు కొలతలు ఎలా తీయాలో చూద్దాం. ఫస్ట్ చూడండి, ఇలా పొడవు తీసుకోవాలన్నమాట, 38 ఇంచీలు. మళ్ళీ ఇలా బాటం తీసుకోవాలి, 16.5 ఇంచి. మళ్ళీ ఇలా తీసుకోవాలండి. నడుము ఇక్కడి నుండి తేవాలన్నమాట. ఇక్కడి నుండి మెజర్మెంట్ తీయాల. ఇలా వీటి వరకు స్టాప్ చేయాలన్నమాట. ఈ ఉక్సు కొట్టినాము, వీటి వరకు స్టాప్ చేయాలన్నమాట. 36 ఇంచీలు ఉందండి నడుము. 1 ఇంచి లూజ్ పెట్టమన్నారు, 37 ఇంచీలు నడుము. ఇలా మళ్ళా హిప్ తీసుకోవాలండి. ఇట్లా జిప్ వేసి ఇట్లా ఇట్లా లాగి హిప్ తీసుకోవాలన్నమాట. 44 ఇంచీలు ఉందంటే 22 22 44 ఇంచీలు చుట్టుకొలత హిప్ ఉందన్నమాట. మళ్ళీ తొడ లూజు తీసుకోవాలండి. తొడ లూజు తీసుకోవాలి. ఇది 26.5 ఇంచి ఉందండి. 13 అంకాలు ఉంది, 13 పావు ఉంది, హాఫ్ 26.5 ఇంచు ఉందన్నమాట. 26.5 ఇంచు వాళ్ళు ఏం చెప్పినారు, మాకు 28 ఇంచులు కావాలా తొడ లూజు అని చెప్పినారండి. తొడ లూజు 28 ఇంచులు అండి. మళ్ళీ నెక్స్ట్ మోకాలు లూజు అనమాట. మోకాలు లూజు తీసే ముందు ఏం చేయాలంటే ఈ కిస్తక్ నుండి ఈడ 1.5 ఇంచే మడుచుకొని పట్టుకోవాలన్నమాట. 1.5 ఇంచి ఈ బాటం కాడ 1.5 ఇంచి మడుచుకొని ఇట్లా కిస్తక్ ఆనిచ్చాలన్నమాట. ఆనిస్తే మళ్ళీ ఏడ మోకాళ్ళు తీయాలండి, ఏడ మోకాళ్ళు తీయాలన్నమాట. అంటే 18 ఇంచులు ఉంది, ఒక హాఫ్ ఇంచి పెట్టమన్నారు వాళ్ళు. 18.5 ఇంచి అండి మోకాళ్ళ రోజు, 18.5 ఇంచి ఈ మోకాళ్ళ రోజు. మీకు అట్లా తెలియదు అనుకోండి, ఇప్పుడు ఇది రెండు సెంటర్ చేసుకోండి. 27 ఇంచులు ఉందంటే 27 ఇంచులు ఉంది. 27లో హాఫ్ 13.5, 13.5లో పైకి 1.5 ఇంచి పెట్టాలండి మోకాళ్ళ లూజు కోసము. ఇక సెంటర్ నుండి పైకి 1.5 ఇంచి పైకి పెట్టి ఈడ మోకాళ్ళ లూజు తేవాలన్నమాట. చూడండి, 18 ఇంచులు ఉంది, హాఫ్ 9 ఇంచులు ఉంది, ఫుల్ వచ్చింది 18 ఇంచులు ఉంది మొత్తం డబుల్ మీద. ఇప్పుడు వాళ్ళు అర్ధ ఇంచి ఎక్కువ పెట్టమన్నారు మోకాళ్ళ లూజు, 18.5 ఇంచి పెడతానండి. మోకాళ్ళ లూజు 18.5 ఇంచి పెట్టినాం. ఇప్పుడు కిస్తక్ ఎలా తీయాలంటే వాళ్ళు కిస్తక్కు హాఫ్ ఇంచి డౌన్ చేయమన్నారు.
చాలా ఈజీగా ఉందండి మెజర్మెంటు. ఇలా తీసుకుంటే మన కటింగ్ కూడా ఈజీగా చేసేయచ్చండి. చూడండి, 27.5 ఇంచి కిస్తక్ ఉంది. వాళ్ళు హాఫ్ ఇంచి డౌన్ చేయమన్నారు కాబట్టి 27 ఇంచీలు అండి. చూడండి, 27 ఇంచీలు కిస్తక్కు ఇది రాసుకోవాలన్నమాట. ఈ మెజర్మెంట్ బాగుంటే మన ప్యాంట్ కటింగ్ ఈజీగా అయిపోతుంది అనమాట. అంతే అండి, 27 ఇంచీలు కిస్తక్కు ఉందన్నమాట. అంటే అండి ప్యాంటు మెజర్మెంట్ అయిపోయిందండి. ఇప్పుడు ప్యాంట్ కట్ చేద్దాం. ఈ కొలతలతో ప్యాంటు కట్ చేద్దాం అనమాట. ఇప్పుడు ప్యాంట్ కటింగ్ చేద్దామండి. ఫస్ట్ ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని ఇప్పుడు ప్యాంట్ కటింగ్ చూద్దామండి. చూడు, ఈ రెండు పీసులు ఇట్లా వేసుకోవాలన్నమాట. ఈ రెండు లోపల సీజా ఉండాలా, పైన ఉల్టానం ఉండాల. ఏడ హాఫ్ ఇంచి వదిలేసి ఫస్ట్ ఎడ గిర్ర వేసుకోవాలన్నమాట. ఇట్లా స్ట్రైట్ గిర్ర వేసి పొడవు ఎంత, ప్యాంట్ పొడవు 38 ఇంచీలు తీసుకున్నాం అనమాట. ఏడ 1.5 ఇంచి బెల్ట్ వస్తుంది కాబట్టి 1 ఇంచి లెస్ చేసి తీసుకోవాలన్నమాట. ఈ 1 ఇంచి లెస్ తీసి పైకి పెట్టేసి గిర్రకాటి నుండి 1 ఇంచి పెట్టుకొని 38 ఇంచీలు పెట్టాలన్నమాట. 38 ఇంచీలు అంటే అప్పటికి ఎంత ఉంది గిర్రకాటి నుండి 1 ఇంచి పోతే 37 ఇంచీలు ఉందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుండి కిస్తక్ పెట్టుకోవాలన్నమాట. కిస్తక్ ఎంత తీసుకున్నాము, కాళ్ళ కింద నుండి 27 ఇంచీలు తీసుకున్నాం అనమాట. 27 ఇంచీలు తీసుకుంటే ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి అనమాట. ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి తీసుకోవాలన్నమాట. అంటే 27.5 ఇంచి అవుతుంది. ఈ 27.5లో మనం మోకాలు లూజ్ పెట్టాలి. ఇప్పుడు ఈ రెండు సెంటర్ చేసి మోకాలు లూజ్ పెట్టాల. మోకాలు లూజ్ పెట్టాలంటే ఏం చేయాల, 27.5లో అర్ధము 13.75, 13.75 కాడ మార్క్ వేసుకోవాలి. మోకాలు లూజు ఏడదే వల్ల ఈ సెంటర్ నుండి 27.5లో సెంటరు 13.75, ముప్పావు కాడ మార్క్ వేసుకొని ఈ నుండి పైకి 1.5 నుంచి పైకి పెట్టాలన్నమాట. 1.5 నుంచి ఇట్లా పైకి పెట్టుకొని ఏడ మోకాలు లూజ్ వస్తుందన్నమాట. ఏడ ఇప్పుడు ఏం చేయాలి మనము, కిస్తక్ కాడ ఒక గిర్ర చూడండి, కిస్తక్ కాడ ఒక గిర్ర, మోకాలు లూజ్ కాడ సెంటర్ ఏడ ఒక గిర్ర, బాటం కాడ ఇది బాటం పొడవు లెంత్ ఏడ ఒక గిర్ర. ఇప్పుడు ఏం చేయాలి మనము, ఏడ కింద బాటం మడిచేతన 2 ఇంచీలు పెట్టుకోవాలన్నమాట. చూడండి, 2 ఇంచీలు ఇక్కడ ఒక గిర్ర వేసేయాలన్నమాట. చాలా ఈజీగా ఉంది ఫ్రెండ్స్.
Pant cutting చాలా ఈజీగా చెప్తాను, నేర్చుకోండి. ఇప్పుడు మనము బాటమ్ ఇది తొడలూజు ఎంత, 28 ఇంచీలు తొడలూజు. అప్పుడు ఏం చేయాలి మనము, ఎంత పెట్టుకోవాలంటే ఏడ మార్క్ వేసుకోవాలి. ఫస్ట్ కోర్ పీస్ కాడ మార్క్ వేసుకోవాలి. 28లో హాఫ్ వచ్చింది 14 ఇంచీలు. ఇప్పుడు ఫ్రంట్ ఎంత పెట్టాల, 14 ఇంచీలు హాఫ్ ఇంచి తగ్గించి పెట్టాలన్నమాట. బ్యాక్కు ఫ్రంట్కు ఏడ ఇప్పుడు సెంటర్ వచ్చింది 28 ఇంచుల్లో 14 ఇంచులు కదా, 13.5 ఇంచి పెట్టాలన్నమాట. చూడండి, ఇది బాగా చూడండి, 13.5 ఇంచి, 13.5లో హాఫ్ 6.75, 6.75 సెంటర్. చూడండి ఇట్లా ఇట్లా 6.75 6.75 ఇట్లా సెంటర్ గిర్ర వేసుకుంటే వెళ్ళిపోయేది. 6.75 పెట్టుకుంటా ఇలా, ఇది సెంటర్ అనమాట ప్యాంట్కు. ఓకేనా? ఇప్పుడు బాటమ్ 16.5 ఇంచి, 16.5లో అర్థం పెట్టేసేది అనమాట. దీంట్లో ఈ సెంటర్ నుండి అర్థం పెట్టేసేది. 16.5లో అర్థం ఎంతంటే 8 కాలు, 8 కాలు ఈ సెంటర్లో పెట్టాలి. 8 కాల్లో హాఫ్ ఎంత, 4 ఒక గిర్ర ఓ పాయింట్ అనమాట. 4 పాయింట్ 4 పాయింట్ 8 కాలు అనమాట. బాటం వచ్చింది 16.5 ఇంచి కదా, 16.5లో అర్థము 8.25 పెట్టేసిన. చూడండి అంతే. ఇప్పుడు మోకాలు లూజు వచ్చింది 18.5 ఇంచి అండి మోకాలు లూజు. దీనికి అంతే హాఫ్ పెట్టేసేది అనమాట, ఏం తగ్గించేది లేదు. దీని మాదిరి హాఫ్ ఇంచి తొల్ల లూజులో మాదిరి హాఫ్ ఇంచి మాదిరి తగ్గించే పనిలే, బాటానికి ఈ మోకాలు లూజుకు తగ్గించే పనిలే, దాంట్లో హాఫ్ పెట్టేసేది. 18.5లో హాఫ్ ఎంత, 9.25, 9.25లో హాఫ్ 4 పాయింట్ అనమాట. 4 పాయింట్ 4.5 పాయింట్, 4.5 పాయింట్ 4.5 పాయింట్ 9.25 అవుతుంది. హాఫ్ పెట్టేసి 18.5 నుంచి మనము మోకాలు లూజు 18.5లో హాఫ్ పెట్టేసి 9 కాలు అవుతుంది. ఈ సెంటర్ చేసి పెట్టేసేది 9 కాలు, 9.25. ఇప్పుడు ఏం చేయాలా, గిర్రలు వేసేయాలండి. చూడండి ఇట్లా కొంచెం ఇప్పుడు స్ట్రైట్గా వేసామనుకోండి, ఇట్లా స్ట్రైట్ గిర్ర వేసేయచ్చు, కొంచెం లూజ్ వచ్చేస్తుంది మోకాలు కాడ కింద. అందుకని కొంచెం కొంచెం బెల్ట్ స్కేల్ తీసుకొని కొంచెం కొంచెము ఇలా ఇలా ఈ గిర్ర కాడ చూసుకుంటూ కొంచెం కొంచెం వేయాలన్నమాట. ఇలా ఇలా లైట్గా మళ్ళీ వీటికి వచ్చేందుకు ఫుల్ బెండ్ వేయాలన్నమాట. చూడండి ఇలా వీటికి వచ్చేందుకు మటుకు కిస్తకులేకి వచ్చేందుకు ఫుల్గా వీటి ముక్కాల భాగం నుండి ఇట్లా గిర్ర వేసేయాలన్నమాట. మళ్ళీ ఇక్కడ అంతే, ఇక్కడ పెట్టుకొని కొంచెం కొంచెం గిర్ర వేసుకుంటారు అనమాట. చూడండి ఇట్లా. ఇదైతే బెండ్ స్కేల్ అనమాట, ఇది బెండ్ స్కేల్ అంటారు. ఇట్లా మళ్ళీ వీటికి వచ్చేళ్ళకు ఏడ అంతే కొంచెం కొంచెం వేసుకుంటూ రావాలన్నమాట. ఇది ఏడ పెట్టినాం కదా ఫుల్, అట్లా పెట్టేయకూడదు అనమాట. ఇది సైడ్కి వస్తుంది కాబట్టి అట్లా పెట్టకూడదు అనమాట. ఇలా ఇలా పెట్టేసి ఇప్పుడు ఏడ 9.25 పెట్టేసి గిర్ర వేసేయాలన్నమాట. 9.25, 16.5, 16.5 ఏడ 16.5 పెట్టేసింది అనమాట. అంటే 4 పాయింట్ 4 పాయింట్, సారీ 8 కాదు. ఇలా ఇలా గిర్ర వేసేసేది అనమాట. ఇప్పుడు ఏడ ఎంత పెట్టాలి కిస్తక్కు? 1.75 ఇంచి పెట్టాలన్నమాట. ఏడ రౌండ్ కోసం ఏడ ఒకటి ఈ నుండి ఈ 1.75 పెడితే ఏడ 2 కాలు పెట్టాలన్నమాట. అంటే హాఫ్ ఇంచి డిఫరెన్స్. ఏడ 1.75 పెట్టి ఈ గర్ర కాడి నుండి 1.75 పెడితే మనము అదే గర్ర కాడి నుండి రుణం పావు పెట్టాలంటే హాఫ్ ఇంచి ఎక్కువ అనమాట. ఇలా ఇలా గర్ర వేసేది అనమాట. ఇలా గర్ర వేసి ఏడ షేప్ కోసము ఇట్లా రౌండ్ మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ వచ్చింది ఏడ చూడండి మెయిన్ ఏడ నడుము ఎంత 37 ఇంచీలు. 37 ఇంచీల్లో నాలుగింట భాగం వచ్చింది 9 కాలు అవుతుంది. 9 కాలు ఇట్లా పెట్టేయాలండి. నాలుగింట భాగం 37 ఇంచీల్లో నాలుగింట భాగము 9 కాలు అవుతుంది. 9 కాలు పెట్టేసి ఆ ముక్కాలించి మనము ఫ్రంట్ ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే బ్యాక్ ముక్కాలించి తగ్గించాలి, ఫ్రంట్ ముక్కాలించి పెట్టుకోవాలన్నమాట. ముక్కాలించి నడుము పైన ముక్కాలించి ఫ్రంట్ పెట్టుకొని మళ్ళీ ఖర్చుల్లోకి 1 ఇంచి పెట్టుకోవాలన్నమాట. ఖర్చుల్లోకి ఈ పక్క బట్టలు హాఫ్ ఇంచి, ఏ పక్క హాఫ్ ఇంచి పెట్టాల. చూడండి 37 ఇంచులు నడుమైతే నాలుగింటి భాగము 9 కాలు, ఏడ ముక్కాలించి మనం ఫ్రంట్ ఎక్కువ పెట్టుకోవాలి నడుము పైన, ఏడ ఖర్చుల్లోకి 1 ఇంచి పెట్టుకోవాలంటే ఇప్పుడు మార్కింగ్ వేసేయాలి. ఇలా ఇది ఎక్కువ బెండ్ లేకుండా లైట్ బెండ్తో మళ్ళీ వచ్చింది ఇక్కడ బుట్టగా ఉంటుంది అనమాట. ఏడ తేల్చీలు కొంచెము వీటి నుండి 4 ఇంచీలు దూరం నుండి చూడండి ఇట్లా ఇలా ఇలా తేల్చేయాలన్నమాట. ఎర్రాల కటింగ్ ఎర్ర, ఎందుకంటే ఏడ రాకూడదు, మళ్ళీ ఇట్లా ఇట్లా రౌండ్ వస్తుంది. అప్పుడు ఇక్కడ సైడ్ ఏమైతుంది బుట్టగా వేస్తుంది అనమాట. అట్లా లేకుండా ఇప్పుడు రౌండ్ చేసినామా. ఇప్పుడు ఏడ 1 ఇంచి బెల్ట్ తగ్గించాం కదా, వీటి నుండి మనము ముక్కాలించి డౌన్ చేయాలన్నమాట. ఏడ మాత్రం ఏడ ముక్కాలించి డౌన్ చేసి ఏడ కాలించి పెంచుకోవాలి పైకి. ఈ గిర్రకాడి నుండి కాలించి ఇక్కడి నుండి ఈ కాలించి పెంచి కాడి నుండి వీటికి ఇట్లా బెండ్ స్కేల్తో క్రాస్గా వేయాలన్నమాట. దా ఈ మాదిరి ఉండాల, ఇలా ఇలా ఉండాలన్నమాట. చూడండి, ప్యాంటు ఫ్రంట్ కటింగ్ ఫ్రంట్ మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడి నుండి మొదలు పెట్టాలన్నమాట. మార్కింగ్లోనే కటింగ్ చేయాలన్నమాట. చూడండి, ఇలా ఇలా రావాలంటే షేప్ ఈ మాదిరి షేప్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్కాల నుంచి తగ్గించినామే ఆటింటి కట్ చేయాలన్నమాట. ఇలా ఎట్లా ఉండాలన్నమాట క్రాస్. ఇప్పుడు ఇక్కడి నుండి చూడండి, చూడండి, ఫ్రంట్ కటింగ్ అయిపోయిందండి. చూడు, ఇది తొల్ల లూజ్ వచ్చింది 28 ఇంచీలు, మోకాళ్ళ లూజ్ వచ్చింది 18.5 ఇంచి, బాటం వచ్చింది 16.5 ఇంచి, మోకాళ్ళ లూజ్ వచ్చింది 28 ఇంచీలు, మోకాళ్ళు తొల్ల లూజ్ వచ్చింది 28 ఇంచీలు, మోకాళ్ళు వచ్చింది 18.5, బాటం వచ్చింది 16.5 ఇంచి. ఇది నడుము అండి, 37 ఇంచీలు నడుము. ఇది మెజర్మెంట్ అనమాట. ఫ్రంట్ కటింగ్ అయిపోయిందంటే ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. బ్యాక్ మెయిన్ అండి, మన కిస్తకుల్లో పట్టుకునేది ఇట్లాంటివన్నీ లేకుండా ఉండాలంటే ఎట్లా, కిస్తకులు కొంతమంది పట్టుకుంటుంది అంటారు, అట్లా పట్టుకోకుండా మనం బ్యాక్ ఏ విధంగా తీస్తే ఫ్రీగా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. కటింగ్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫ్రంట్ తీసాం కదా, మళ్ళీ అట్లే జరుపుకుంటుంది అనమాట. అట్లా తిప్పకుండా అట్లే వెనక్కి జరుపుకోవాలన్నమాట. అట్లే ఇట్లా వెనక్కి జరుపుకొని ఇప్పుడు ఫ్రంట్ ఏ విధంగా వేసుకోవాలా, ఫ్రంట్ మనం ఇట్లా తీసాం, చూడండి, ఇప్పుడు ఇట్లా కటింగ్ చేయండి కదా, ఇదే ఫ్రంట్ను ఇలా ఇలా వేసుకునేది అనమాట. తిప్పిచ్చేసుకొని ఏడ మనకు చూడు వేస్ట్ కాకుండా ఏడ కరెక్ట్గా ఏడ కాలించి వదులుకొని పెట్టుకోవాలన్నమాట. ఏడ కాలించి వదులుకొని పెట్టుకొని చూసుకోవాలన్నమాట, సరిపోతుందా లేదా. చూడండి, ఇప్పుడు సెంటర్ చూసుకోవాలన్నమాట. ఈ గిర్ర సెంటర్ కాబట్టి ఇది కరెక్ట్గా కూర్చుంది లేదా. 10.75 ఉందండి. చూడండి, 10.75 ఉంది. ఎంత ఉండొచ్చు, మనకి ఇది కరెక్ట్గా ఉంది, మనము ఇది ఫ్రంట్ కరెక్ట్గా పెట్టినామా లేదా అని చూసుకునేదానికి అనమాట. ఇప్పుడు మనం ఇది కదలకుండా ఒక స్కేల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడు, ఫ్రంట్ ఉందా, ఫ్రంట్ కాటి నుండి హాఫ్ ఇంచి కిందికి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మార్క్ వేసుకోవాలన్నమాట. ఇది స్ట్రైట్ ఫ్రంట్కి ఫ్రంట్, ఈ ఫ్రంట్ కాటి నుండి కిందికి హాఫ్ ఇంచ్ వేసుకోవాలన్నమాట. ఇవి మటుకు కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. గిర్ర గిర్ర మోకాలు లూజుకు బాటమ్ లూజుకు కరెక్ట్గా వేసుకునేసి ఏడు తొల లూజుకు మాత్రము కిస్తక్ కాటి నుండి హాఫ్ ఇంచి కిందికి వేసుకోవాలంట గిర్ర వేసుకొని. ఇప్పుడు మనం ఏం చేయాలా, ఈడ 1.5 ఇంచి పెట్టుకోవాలండి. ఈడ 1.5 ఇంచి పెట్టుకున్నామంటే ఈ కటింగ్ కాటి నుండి ఫ్రంట్ కాటి నుండి కటింగ్ చేసింది కాటి నుండి 1.5 ఇంచి పెట్టుకుంటే మనకు 16.5 ఇంచి బాటం వచ్చేస్తుంది. ఈడ 18.5 ఇంచి కదా, ఈడ అంతే 1.5 ఇంచి పెట్టుకున్నామంటే 18.5 ఇంచి మనకు బాటమ్ లూజ్ వచ్చేస్తుంది. ఏడ మటుకు ఏడ హాఫ్ ఇంచి ఏడ హాఫ్ ఇంచి పట్టుకొని ఇలా పట్టుకోవాలన్నమాట. 28 ఇంచులు మనకు లూజ్ రావాలి, తొల లూజు. ఏడ మార్క్ వేసుకొని ఏడ ఖర్చులు లెక్క తీసుకోవాలన్నమాట. చూడండి, ఏడ హాఫ్ ఇంచి ఏడ హాఫ్ ఇంచి తీసుకునేస్తే చూడండి 28 ఇంచీలు మనకు తొలూజు రావాలి. 28 ఇంచుల కాడ మార్క్ వేసి ఏడ ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మార్కింగ్ వేసేయండి అనమాట. చూడండి, చూడండి ఈ నీటికి ఇలా ఫస్ట్ మార్క్ వేసేయాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకొని రావాలి కదా, ఇట్లా ఇట్లా కొంచెం కొంచెము దీంట్లో కలిపేసి మళ్ళీ ఇక్కడ ఫుల్ రౌండ్ వేయాలన్నమాట. బెండ్ స్కేలు ముక్కాల భాగం నుండి ఇట్లా బెండ్ ఫుల్గా రావాలన్నమాట. చూడండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ ఉంది కదండి, ఫ్రంట్ ఉంది కదా, ఇక్కడ ఫ్రంట్ కాడి నుండి కాలించి వెనక్కి రావాలన్నమాట. కాలించి బ్యాక్ వెనక్కి రావాలన్నమాట. ఈ ఫ్రంట్ కాడి నుంటే బ్యాక్ కూడా కట్ చేయకూడదు. ఫ్రంట్కు బ్యాక్కు వెనక్కి కాలించి మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకొని 37 ఇంచులు నడుము కదా, నాలుగింట పావు ఎంత అవుతుంది? 9.25 అవుతుంది. 9.25 పెట్టకూడదు, ఏడు హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టుకున్నాం కదా ఫ్రంట్, ఆ హాఫ్ ఇంచి లెస్ కావాలన్నమాట. అంటే 9.25లో హాఫ్ ఇంచి పోతే 8.75 అవుతుంది. ఈ గిర్ర కాడింటి 8.75 పెట్టాలండి బ్యాక్. అప్పుడు 8.75 పెడితే 7 హాఫ్ ఇంచి వస్తుంది కలిసి. హాఫ్ ఇంచి అంటే 9.25 అవుతుంది, అప్పుడు సరిపోతుంది అనమాట. ఏడ 8.75 పెట్టినా అంటే ఇదింటే 8.75, మళ్ళా దాట్స్కో 1 ఇంచి, దాట్స్కో 1 ఇంచి, ఏడు సెంటర్లో దాట్స్ వస్తుంది అనమాట 1 ఇంచి. మళ్ళీ ఏడ ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి చూడండి, ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి. అప్పుడు ఎంత అవుతుంది? 8.75 నడుము అంటే 7 హాఫ్ ఇంచి ఉంది, 9.35 అవుతుంది, 9.25 అవుతుంది. 9.25లో హాఫ్ ఇంచి పోతే 7 హాఫ్ ఇంచి ఉంది కదా ఫ్రంట్లో, 8.35 అవుతుంది. 8.35 నడుము పెట్టేసిన. మళ్ళీ ఈ నడుము గిర్ర కాడింటి 1 ఇంచి దాట్స్కో, బ్యాక్ దాట్స్కో హాఫ్ ఇంచి ఖర్చులు లెక్క, మొత్తం ఎంత? 1.5 ఇంచి. మొత్తం ఎంత అవుతుంది? 10.25 అవుతుంది, 10.25 అవుతుంది. ఇప్పుడు ఇక్కడి నుండి మనము గిర్ర వేయాలన్నమాట. నడుము గిర్ర ఎంత వేయాలా, ఎంత పెట్టాలా? 2 ఇంచీలు పెట్టాలా. చూడండి, ఇక్కడి నుండి నడుముకు బ్యాక్కు తేడా 2 ఇంచీలు పెట్టాలన్నమాట. అప్పుడు కిస్తక్కు ఫ్రీగా మనకు పట్టుకోకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లా మార్క్ వెళ్ళాలన్నమాట. వీటి నుండి వీటికి 2 ఇంచీలు తేడా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము హిప్ నడుము కింద హిప్ తీసినాం చూడు, సెంటర్ 44 ఇంచీలు ఉండాల చుట్టుకొలత. 44లో అర్థం ఎంత? 22. ఇప్పుడు 7 హాఫ్ ఇంచి, 7 హాఫ్ ఇంచి ఖర్చులు లేకపోతే 22 కాడ మార్క్ వేసుకోవాలన్నమాట. దా 22 ఇంచీల కాడ మార్క్ వచ్చేసింది. అంటే 44 ఇంచీలు హిప్పు. ఈ 44 ఇంచీల కాడ ఇట్లా మార్క్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మార్క్ వేసుకొని ఏడు చూడండి, ఏడ ఫ్రంట్కు బ్యాక్కు కాలించి తేడా ఉంది కదా. అప్పుడు ఏం చేయాలి మనము? ఈ బెడ్ స్కేల్ చెప్పి వీటి నుండి తేల్చేయాలి అనమాట. మళ్ళీ వీటి నుండి తేల్చుకుని ఈడ చిన్న మార్క్ వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇలా మార్క్ వేసి తేల్చేయాలన్నమాట. ఇప్పుడు మనము ఈ ఫ్రంట్కు బ్యాక్కు హాఫ్ ఇంచి కిందికి వేసినాం కదండి, ఈ గిర్రలోకి మార్క్ వేసుకోవాలన్నమాట. ఏడ కుట్టు వస్తుంది అనమాట, ఏడ వస్తుంది కుట్టు, కింద గిర్రలోకి కుట్టు కలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ కటింగ్ చేయాలండి బ్యాక్. ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేయాలంటే ఏం చేయాలా? ఈ మాదిరి గీసుకోవాలన్నమాట. దా ఏడ కటింగ్ వచ్చేయండి. చూడండి, బ్యాక్ కూడా మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేద్దాం బ్యాక్. ఏంటంటే ఇట్లా చూడండి, ఇలా మార్కింగ్లో కట్ చేసేది అనమాట. ఇలా చూడండి, ఈ మాదిరి మనం కట్ చేస్తే మన కిస్తకు పట్టుకోదనమాట. ఇప్పుడు మనం కాలించి ఇనికి పెట్టినాం కదా, ఆ ఇంటికి కట్ చేసుకుంటా ఏడు కలిపేసేది, ఏడు కలిపేసేది. మళ్ళీ ఫ్రంట్ ఎట్లుందో అట్లా బ్యాక్ సమానంగా కట్ చేసుకుంటూ వచ్చేయాలండి. చూడండి, చూడండి, ప్యాంట్ కటింగ్ అయిపోయిందండి. అంతే అండి. ఇప్పుడు మనం డాట్స్ ఏ విధంగా వెళ్ళా, ఏడ సెంటర్ పదెంకాలు ఉంది, పదెంకాల నుండి ఎనిక్కి ఏడ బ్యాక్ నుండి 1.5 ఇంచి ఎనిక్కి వచ్చి ఈ 1.5 ఇంచి వదిలేసి దీన్ని సెంటర్ చేయాలంట. ఎంత ఉంది? 8.75 ఉంది. 8.75, 8.75ల అర్థం ఎంత? 8.25 ఓ పాయింట్ అవుతుంది. వీటి సెంటర్ వేసుకొని ఇంచి పెట్టుకోవాలండి. డాట్స్కి ఒక ఇంచి వదిలేం కదా, చట్కా కొట్టేయాలండి ఇట్లా. ఇక్కడ 3.5 ఇంచి పెట్టుకోవాలి డాట్స్, అంతే. ఆడికి స్టాప్ చేయాలి డాట్స్. ఇలా ఇంత పట్టేసేది అనమాట డాట్స్ బ్యాక్ పాకెట్ వేసేదానికి. అంతే అండి. ఇప్పుడు చూడండి, హిప్పు కూడా నేను చుట్టుకొలత 44 ఇంచీలు పెట్టినా. చూడండి, 44 ఇంచీలు చూడండి, 22, ఖర్చులకు హాఫ్ ఇంచి ఇచ్చిన, 22 22 44 ఇంచీలు. హిప్పు కూడా ఫ్రీగా నడుము కూర్చుంటుంది అనమాట. కిస్తకు కూడా ఫ్రీగా కూర్చుంటుందండి ఈ మాదిరి. అంతే అండి, ప్యాంట్ కటింగ్ అయిపోయింది. మా ప్యాంట్ కటింగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోలు చేస్తానండి. నా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.